హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఐఫోన్ ఫిఫ్టీన్ రిలీజ్ అయినప్పుడు ఒక అబ్బాయి డెబ్బై వేల రూపాయల నోట్ల కట్ట పట్టుకుని వాళ్ళ అమ్మగారితో లైన్లో నుంచున్నాడు ఐఫోన్ కొనడానికి. అప్పుడు ఒక ఇంటర్వ్యూయర్ వాళ్ళ అమ్మగారిని అడిగాడు, అమ్మ మీరు ఏం చేస్తారు అని. అప్పుడు ఆవిడ అంది, నేను గుడి బయట పూలు అమ్ముకునేదాన్ని అని చెప్పింది. అసలు ఈ ఐఫోన్ ఎందుకు కొనాలి అని మనం ఆలోచిస్తున్నప్పుడు ఆ ఫోన్ కొనే ఉత్సాహంలో ఉన్న చిన్న అబ్బాయి ఫేస్లో మాత్రం ఒక హ్యాపీనెస్, ఐఫోన్ కొనబోతున్నాను అనే హ్యాపీనెస్ ఉంది. Cut to iPhone sixteen launch. ఏలూరులో ఒక అబ్బాయి వాళ్ళ ఫాదర్ చిన్న బిజినెస్ చేసుకుంటారు, ఆయన్నే ఐఫోన్ కొనమని అడిగితే ఇప్పుడు కష్టం రా తర్వాత కొందాం అని అన్నారు. దానితో వాళ్ళ ఫాదర్ రెస్పాన్స్ నచ్చగా తన ప్రాణాలు తానే తీసుకున్నాడు. And cut to iPhone seventeen launch. ముంబైలో ఈ లైన్ ఒకసారి చూడండి. ఈ జనాలు ఆ హడావిడంతా దసరా సేల్ కోసమో లేకపోతే మూవీ టికెట్స్ కోసమో కాదు, రీసెంట్గా ఐఫోన్ సెవెంటీన్ ఇండియన్ మార్కెట్లో లాంచ్ అయింది. రిలీజ్ రోజునే కొనాలి అని ఇండియాలో ఉన్న ఐఫోన్ ప్రేమికులు Apple స్టోర్స్ ముందు ఇలా ఒక మినీ యుద్ధమే చేశారు. ఇక్కడ వాళ్ళు కొనడం లేకపోతే దానికి లైన్లో గంటలు గంటలు నిలబడటం మ్యాటర్ కాదు, వాళ్ళు కొనాలి అనుకుంటున్న మొబైల్ ఉంది చూసారా, ఆ ఐఫోన్, అదే అసలు మ్యాటర్. దాని కాస్ట్ ఎనభై వేల నుంచి రెండు లక్షల పై వరకు ఉంది. కానీ ఇక్కడ ఒక వండర్ఫుల్ అబ్జర్వేషన్ కూడా ఉంది. ఇండియా అనేది ఒక ప్రైస్ సెన్సిటివ్ మార్కెట్. అంటే ఇండియాలో ఒక ప్రోడక్ట్ పాపులర్ అవ్వాలి అంటే దాని ప్రైజింగ్ చాలా ఇంపార్టెంట్. కాస్ట్ ఎంత తక్కువ ఉంటే ఆ ప్రోడక్ట్ రీచ్ అంత ఎక్కువగా ఉంటుంది. మొబైల్స్ విషయంలో ఇది ఇంకా ఎక్కువగా ఉంటుంది. మనం ఒక ఫోన్ కొనాలి అంటే మనం ఎంత బడ్జెట్ పెట్టగలం, డిస్కౌంట్స్ ఏమిస్తున్నారు, ఆఫర్స్ ఎలా ఉన్నాయి, ఎప్పుడు ఈ మొబైల్ కొనటం బెటర్, ఇలా మనం ఎన్నో ప్లాన్ చేసుకుంటాం. సో ఇలాంటి ప్రైస్ సెన్సిటివ్ మార్కెట్లో లక్షల రూపాయల ఫోన్ కోసం ఇంత క్రేజ్ ఎందుకు వచ్చింది, అసలు ఎలా వచ్చింది, అసలు దీనికి రూట్ కాజ్ ఏంటి? మన ఇండియన్ మైండ్ సెట్టా లేకపోతే Apple జీనియస్ మార్కెటింగా? The absurd price point. ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. Apple ఇప్పుడు తన latest flagship phone iPhone seventeen pro max two టీబీని ఇండియాలో లాంచ్ చేసింది. దాని price two point three lakhs. ఇండియాలో ఆ అమౌంట్తో ఏం చేయొచ్చు? మనం ఒక Royal Enfield Classic three fifty కొనేవచ్చు, లేకపోతే ఒక రిటర్న్ ట్రిప్ టు యూరోప్ వెళ్ళొచ్చు, లేదు కపుల్స్ అయితే ఇంచొక్కగా వియత్నాం లేదా థాయిలాండ్ ఒక మంచి కంఫర్టబుల్గా టూర్ వేయొచ్చు. అదే మీరు కనుక ఒక టియర్ టూ సిటీలో ఉంటే ఒక టూ బిహెచ్కే లేకపోతే వన్ బిహెచ్కే నాకు తెలిసి ఒక సంవత్సరం పాటు రెంట్ కట్టేయచ్చు. ఇవన్నీ చేయగలం. అయినా కూడా ఆ డబ్బు మొత్తాన్ని ఎక్కువ మంది ఇండియన్స్ Apple స్టోర్ ముందు క్యూ కట్టి మరీ ఇస్తున్నారు. ఒక జోక్ ఉంది, ఐఫోన్ కొనాలంటే కిడ్నీలు అమ్మేయాలని. ఇవన్నిటికి కూడా రెడీ అయిపోతున్నారు కొంతమంది. అందుకే ఆ క్రేజ్ ఒక జోక్ లాగా కనిపించిన ఒక సోషల్ రియాలిటీని కూడా చూపిస్తుంది. The paradox, iPhone popularity in a price conscious India. మన ఇండియాలో యావరేజ్ స్మార్ట్ ఫోన్ ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? పది నుంచి ఇరవై వేలు వరకు ఉంటుంది. యావరేజ్ ఇండియన్ దానికంటే ఎక్కువ స్పెండ్ చేయడు, చేయాలని అనుకోడు.
అయితే ఐఫోన్ స్టోరీనే వేరు. స్టార్టింగ్ ప్రైసే డెబ్బై వేలు ఎనభై వేలు నుంచి ఒక టాప్ మోడల్ కొనాలంటే రెండు లక్షల పై వరకు వెళ్తుంది. ఈ రెండు కంపేర్ చేస్తే అసలు ఇండియాలో ఐఫోన్ పాపులర్ అవ్వడం అనేది చాలా కష్టం అనిపిస్తుంది. అండ్ ఎస్, చాలా ఛానల్స్ ఇంక్లూడింగ్ మన ఇన్ఫో గీక్స్ లో కూడా ఐఫోన్ ఇండియాలో ఎందుకు ఫెయిల్ అవుతుంది అని ఒక వీడియో కూడా చేసాం అండ్ చాలా మంది చేశారు కూడా. కానీ Apple ఇండియాలో ప్రైజెస్ వల్ల పాపులర్ అవ్వలేదు, మన ఆస్పిరేషన్స్ వల్ల పాపులర్ అయింది. నిజానికి ఈ ఐఫోన్ ఫినామినాన్ ఏదో సడన్ గా వచ్చింది కాదు, ఎన్నో సంవత్సరాల ప్లానింగ్, ఎన్నో సంవత్సరాల సైకాలజీని స్టడీ చేయడం, ఈ రెండు మిక్స్ అవ్వడం వల్ల వచ్చింది. The genesis, Apple's India playbook. మీకు ఇది తెలుసా? రెండు వేల పదహారులో యాపిల్కి ఇండియాలో market share less than three percent. Android ప్రతి చోట ఉంది. Apple అంటే ఎవడు కొంటాడు, అంత డబ్బు దానికి అవసరమా అని అనేవారు. ఎందుకంటే ఐఫోన్స్ are too expensive. కానీ Apple ఇండియాని ఒక ఎమర్జింగ్ మార్కెట్ లాగా ట్రీట్ చేసింది. వర్కౌట్ అవ్వట్లేదని వదిలేకుండా, లేదు మన ఇండియాని కనుక ట్యాప్ చేస్తే చాలా లాభం వస్తుందని ఆలోచించింది. ఎందుకంటే ఇంటర్నేషనల్గా Apple సేల్స్ అనేవి అలాగే స్టాగ్నెంట్గా ఆగిపోయాయి. ఇండియాలో కనుక క్లిక్ అయితే ఇంకొక రేంజ్కి వెళ్తాయని Apple కూడా తెలుసు. ఆ తర్వాత జరిగిందే ఒక marketing master class. Apple didn't lower prices, it increased perceived value. Apple ఇండియాలో ఎంట్రీ అప్పుడే ఒక టఫ్ మార్కెట్ని ఫేస్ చేసింది. నార్మల్గా మనం అనుకుంటాం ఇండియా లాంటి ప్రైస్ సెన్సిటివ్ మార్కెట్లో విన్ అవ్వాలి అంటే కాస్ట్ తగ్గించాలి, బడ్జెట్ ఐఫోన్ లాంచ్ చేయాలి అని. ఎందుకంటే షావ్మీ, ఒప్పో, రియల్మీ లాంటి బ్రాండ్స్ చాలా వరకు పాపులర్ అయ్యాయి అంటే ten thousand to twenty thousand సెగ్మెంట్ని dominate చేసి. కానీ Apple దాన్ని ఫాలో అవ్వలేదు. Because apples brand డిఎన్ఏలోనే ప్రీమియంనెస్ అనేది ఉంది. ఒక చీప్ ఐఫోన్ లాంచ్ చేస్తే బ్రాండ్ ఇమేజ్ డైల్యూట్ అవుతుందని యాపిల్కి తెలుసు. So instead they played a clever game. Old మోడల్స్ని స్మార్ట్గా రీసైకిల్ చేసింది. ముందుగా ఐఫోన్ సిక్స్ ఎస్ అని వచ్చింది, ఐఫోన్ ఎస్ఈ అని వచ్చింది. మనకు గనక గుర్తుంటే ఐఫోన్ టెన్ అప్పుడు ఐఫోన్ టెన్ ఆర్ కూడా వచ్చింది. ఇండియాలో కొన్ని ప్రొడక్ట్స్ని రీలాంచ్ కూడా చేశారు with attractive E M I, cash back and exchange offers. కస్టమర్స్కి ఎలాంటి ఫీల్ ఉంటుందంటే నేను ఐఫోన్ కొంటున్నాను, ఏదో చీప్ ఫోన్ కొనడం లేదనే ఫీల్ ఇచ్చారు. మోడల్ ఓల్డ్ అయినా Apple మార్కెటింగ్తో పాలిష్ చేసి ప్రజెంట్ చేసింది. మీరు ఇప్పుడు కూడా చూసుకోండి, Apple fourteen, Apple fifteen, Apple sixteen, Apple seventeen వీటిల్లో పెద్దగా మోడల్స్లో ఇన్నోవేషన్ ఏం లేదు, డిజైన్స్లో తేడా ఏం లేదు, అవే మోడల్స్ లాగా ఉంటాయి. చాలా మంది ఇదేం ఫోన్ రా బాబు అంటారు. అంత రేట్లో ఇంకా బెటర్ ఫోన్ వస్తుంది, ఇంకా బెటర్ కెమెరాస్ వస్తుంది, ఇంకా వేరే ఫీచర్స్ వచ్చే ఆండ్రాయిడ్ ఫోన్స్ చాలా ఉన్నాయని చెప్తారు. కానీ ఐఫోన్ కొంటే బాగుంటుంది, చేతుల్లో ఉంటే బాగుంటుంది అనే ఆలోచన మైండ్ నుంచి డిలీట్ చేయలేకపోతున్నారు. ఈఎంఐ ఎకోసిస్టమ్ని అగ్రెసివ్గా పుష్ చేయడం, one time seventy thousand impossible అని అనిపించిన two thousand five hundred per month E M I అంటే రీచబుల్గా అని అనిపించడం, ఇది జనాలు ఫీల్ అవడం మొదలుపెట్టారు. Apple ఈఎంఐస్ని మెయిన్ స్ట్రీమ్ చేసి మిడిల్ క్లాస్కి ప్రీమియం రుచి చూపించడం మొదలుపెట్టింది. ఆ తర్వాత Apple ఐఫోన్ని ఒక లైఫ్ స్టైల్లో భాగంగా మార్చింది. మేము ఒక చీప్ ఫోన్ లాంచ్ చేస్తున్నాం అంటే ట్వంటీ థౌజండ్ బడ్జెట్లో ఫోన్ లాంచ్ చేద్దామని Apple ఎప్పుడు అనుకోలే. కొన్ని కొన్నిసార్లు యాభై వేల్లో ఫోన్ని లాంచ్ చేసింది ఐఫోన్ ఎస్సీ లాంటివి, కానీ అవి వర్కౌట్ అవ్వకపోతే వాటిని మళ్ళీ రీలాంచ్ చేయాలి, ఆపేసింది. Apple ఎక్కువగా పుష్ చేసింది ఒకటే, అదేంటంటే ప్రీమియం ఐఫోన్ is affordable అని మార్కెట్ని నమ్మించింది. Premium packaging, retail polish, Apple store experience అన్నీ కూడా ఇంటాక్ట్గా ఇచ్చింది. Apple అంటే ఆస్పిరేషనల్ అన్నట్టు మారిపోయింది. అండ్ దాని రిజల్ట్ కస్టమర్ సైకాలజీ షిఫ్ట్ అయ్యింది. ఒక ఇంజనీర్ శాలరీ ముప్పై ఐదు వేలు అనుకుందాం, స్ట్రైట్గా అరవై ఐదు వేలు ఫోన్ కొనడం అనేది ఇంపాసిబుల్, అది అతనికి తెలుసు, అందరికీ తెలుసు. బట్ Apple చెప్పింది just two thousand seven hundred per month E M I కట్టు, నీకు బ్యాంక్ క్యాష్ బ్యాక్ ఒక ఐదు వేలు ఇస్తాను, ఎక్స్చేంజ్లో పదివేలు కూడా నువ్వు సేవ్ చేసుకోవచ్చు అని చెప్పింది. ఇంకా సడన్గా ఆ ఐఫోన్ అనే డ్రీమ్ రీచబుల్ అని అనిపించింది. So without lowering price Apple created perceived affordability. Price తగ్గించకుండా జనాల్లో ఇది మీరు కొనగలరు అన్నట్టు మార్కెట్ చేసింది. బ్రాండ్ ప్రీమియం ఇంటాక్ట్గా అలాగే ఉంది, కానీ రీచ్ ఎక్స్పాండ్ అయింది. So the genius is they never compromised price. Instead they made Indians believe this is an investment in status. And దీని రిఫ్లెక్షన్ ఇరవై వేల మొబైల్స్ కొనగలిగే శక్తి ఉండే వాళ్ళకి ఐఫోన్ కొనవచ్చని అనిపించడం మొదలుపెట్టింది. అల్ట్రా ప్రీమియం ఫోన్ కేటగిరీ అంటే ఒక ఫార్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్ పైన ఉండే phone sales thirty seven percent పెరిగాయి. ఇండియాలో ఉంటుందా అనే Apple కంపెనీ ఫాస్టెస్ట్ గ్రోయింగ్గా మారింది. అండ్ ఒకప్పుడు ఇరవై నుంచి ముప్పై వేల్లో మార్కెట్ లీడర్ అయిన Chinese companies like Xiaomi, Oppo ఇలాంటివన్నీ వీటి సేల్స్ క్వార్టర్లో ఫార్టీ ఫైవ్ పర్సెంట్కి ఇంకా కిందకి పడిపోయాయి. ఎందుకంటే థర్టీ థౌసండ్ పెట్టి ఏదో చైనా కంపెనీ ఫోన్ కొనడం కంటే కూడా ఆ ప్రీమియం ఐఫోన్ వచ్చేస్తుంది కదా అనే ఐడియాకి జనాల మైండ్ షిఫ్ట్ అవుతుంది. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే Apple stopped outsourcing experience. Apple కొన్న సీక్రెట్ వెపన్ ఏంటంటే ఎక్స్పీరియన్స్ ఇవ్వడం. కస్టమర్కి ఒక ఫోన్ మాత్రమే కాదు, ఒక ఎక్స్పీరియన్స్ని ఇస్తుంది. ఐఫోన్ని కొన్నప్పుడు జస్ట్ బాక్స్ కొనడం కాదు, అది ఒక రిచువల్ లాగా జనాలు ఫీల్ అవుతారు. ఆ ప్యాకేజింగ్, ఆ స్టోర్లో ఉండే లైటింగ్, అన్బాక్సింగ్ చేసేటప్పుడు వచ్చే స్మెల్ అన్ని పార్ట్ ఆఫ్ the branding. కానీ ఇండియాలో ట్వంటీ ట్వంటీ వరకు ఈ ఎక్స్పీరియన్స్ Apple హ్యాండ్స్లో లేదు. మోస్ట్లీ రీసెల్లర్స్ అంటే ఇమాజిన్ లాంటి స్టోర్స్ చేతుల్లో ఉండేవి. రీసెల్లర్స్తో పెద్దగా ప్రాబ్లం లేదు, కానీ థర్డ్ పార్టీ సెల్లర్స్, ఇండియన్స్ ఎక్కువగా బయటకు వెళ్ళి కొనే చోట్ల like Croma, Reliance Digital, Vijay Sales ఇలాంటి చోట్ల యాపిల్కి ఒక ప్రాబ్లం ఉంది. ఎందుకంటే ఆ స్టోర్స్లో ఐఫోన్ పక్కన షావుమీ ఉంటుంది, శాంసంగ్ ఉంటుంది, వన్ ప్లస్ కూడా ఉంటుంది. అక్కడ ఉన్న స్టోర్ స్టాఫ్ కూడా న్యూట్రల్గా రికమెండ్ చేయాలి. అలాగే అక్కడ ఫోన్ కొనడానికి వచ్చిన వాళ్ళు చాలామంది కంపేర్ చేస్తారు, డిస్కౌంట్స్ ఏమున్నాయి, వీటికన్నా ఎక్కువ ఫీచర్స్ దేంట్లో ఉన్నాయి, అండ్ బార్గెన్ చేయడం ఇలాంటివన్నీ స్టార్ట్ అవుతాయి. అండ్ యాపిల్కి కావాల్సిన ఆ ప్రీమియం ఆరా ఇలాంటి వాటి వల్ల డైల్యూట్ అయిపోతుంది. సో సొల్యూషన్ ఏంటంటే Apple ఈ ఎండ్ టు ఎండ్ జర్నీని కంప్లీట్గా ఫుల్ఫిల్ చేయాలి అని అనుకుంది. సో ట్వంటీ ట్వంటీలో Apple అఫీషియల్ ఆన్లైన్ స్టోర్ని ఇండియాలో లాంచ్ చేసింది. First time Indian customer Apple నుండి డైరెక్ట్గా ఆర్డర్ చేయొచ్చు ఫోన్ని. మీరు కనుక ఆ వెబ్సైట్కి వెళ్ళి చూస్తే కస్టమైజేషన్ ఆప్షన్స్ ఇస్తుంది. కొన్ని కొన్ని ప్రొడక్ట్స్కి మీరు మీ నేమ్స్ని ఎంగ్రేవ్ చేసుకోవచ్చు. అలాగే వెబ్సైట్లో స్టూడెంట్ డిస్కౌంట్స్ ఇస్తుంది. అలాగే డైరెక్ట్ సపోర్ట్ దొరుకుతుంది. అలాగే రెండు వేల ఇరవై మూడులో ముంబై బీకేసీ అండ్ ఢిల్లీ సాకేత్లో ఫ్లాగ్షిప్ Apple స్టోర్స్ని ఓపెన్ చేశారు. ఇవన్నీ not just stores but temples of brand experience. Glass walls ఉంటాయి, మినిమలిస్ట్ డిజైన్ ఉంటుంది. టుడే ఎట్ Apple అని ఒక ఫ్రీ వర్క్ షాప్స్ కూడా జరుగుతూ ఉంటాయి. స్టాఫ్ అందరూ ట్రైన్ డైరెక్ట్లీ బై Apple. అంతేగాని మీరు ఒక షాప్కి వెళ్తే దీనికన్నా శాంసంగ్ కొనండి సార్, దీనికన్నా ఒప్పో కొనండి సార్ ఇలా ఎవరు మాట్లాడరు. Buying iPhone became Like a joining a community, not just a transaction. So జనాల సైకాలజీ అనేది షిఫ్ట్ అయింది. కస్టమర్ అనుకుంటూ మొదలుపెట్టాడు, నేనేదో నార్మల్ ఫోన్ కొనడం లేదు, Apple స్టోర్లో ఐఫోన్ కొంటున్నాను, Apple వరల్డ్లోకి వెళ్తున్నానని ఫీల్ అవడం మొదలుపెట్టాడు. అండ్ ఇది యాపిల్కి అడ్వాంటేజ్. బార్గెనింగ్ ఉండదు, వేరే కాంపిటీటర్స్తో కాంపిటీషన్ ఉండదు, కంపారిజన్ ఉండదు, డిస్కౌంట్ వార్స్ ఉండదు, complete control of product display నుంచి సేల్స్ వరకు Apple చేతిలోనే ఉంటుంది. So stronger emotional bond with customer. ఇక్కడ బేసిక్గా Apple ఇండియాలో డిస్ట్రిబ్యూషన్ని, రిటైల్ని, ఎండ్ టు ఎండ్ జర్నీని క్యాప్చర్ చేయడం మొదలుపెట్టింది. ఇదివరకు ఒక షాప్లో ఫోన్ కొనేవాడికి ఇప్పుడు యాపిల్లో ఒక ఎక్స్పీరియన్స్ని కొంటున్నాను అన్న ఫీలింగ్ ఇచ్చింది. అందుకే బీకేసీ స్టోర్ ఓపెనింగ్ అప్పుడు పొద్దున్నే ఐదింటికే జనాలు క్యూలో నిలబడడం మొదలుపెట్టారు. ఎందుకంటే వాళ్ళు జస్ట్ ఫోన్ కొనడానికి రాలేదు, ఆ ఎక్స్పీరియన్స్ మొత్తాన్ని ఫీల్ అవడానికి వచ్చారు. ఇప్పుడు ఐఫోన్ సెవెంటీన్ లాంచ్కి ఇంతమంది జనాలు అందుకే అక్కడ క్యూ కట్టేస్తున్నారు. It's all part of Apple's master plan. And అంతేకాదు, Apple started building in India, make in ఇండియాలో జాయిన్ అయ్యి డ్యూటీ సేవ్ చేసుకుంది, యాక్సెసిబిలిటీ పెంచుకుంది. దాని రిజల్ట్ సేల్స్ డబుల్ అయ్యాయి. Apple ఇప్పుడు నెంబర్ వన్ ప్రీమియం బ్రాండ్ ఫోన్స్లో. ఇండియాలో Apple అనేది ఫాస్టెస్ట్ గ్రోయింగ్ మార్కెట్గా మారిపోయింది. Apple ఎప్పుడు చీప్ ఫోన్ లాంచ్ చేయలే, కానీ ఉన్న ప్రీమియం ఫోన్ని జనాలకి రిలవెంట్గా మార్చింది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన psychology, Apple is more than a gadget, it's a status symbol. ఇండియాలో ఐఫోన్ క్రేజ్కి వెనకాల ఒక రీజన్ ఉంది, సైకాలజీ. అసలు ఒక ఎక్స్పెన్సివ్ ప్రోడక్ట్ ఎందుకు కొనాలి? సింపుల్, అది మన సోషల్ స్టేటస్ని చూపిస్తుంది. మన దేశంలో అప్వర్డ్ మొబిలిటీ, లైక్ వేరే వాళ్ళకి మన సక్సెస్ని చూపించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. బ్లాక్ అండ్ వైట్ డేస్లో చూసుకుంటే సైకిల్, రేడియో, టీవీ, ఫ్రిడ్జ్ ఇవన్నీ STATUS సింబల్స్. తర్వాత బైక్, కార్. ఇప్పుడు లిస్ట్లో హాటెస్ట్ ఎడిషన్ ఐఫోన్. ఇది వెబ్లెన్ గూడ్స్ కాన్సెప్ట్కి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. వెబ్లెన్ గూడ్స్ అంటే డిమాండ్ పెరిగే కొద్దీ ప్రైస్ కూడా పెంచుకుంటూ వెళ్తారు. ఇది నార్మల్ డిమాండ్ రూల్కి ఆపోజిట్. లైక్ లగ్జరీ గూడ్స్ ఉంటాయి, కొన్ని హ్యాండ్ బ్యాగ్స్, కొన్ని వాచెస్ లైక్ రోలెక్స్, ఇవన్నీ ఎంత డిమాండ్ ఉన్నా కూడా ప్రైస్ తగ్గించరు, ప్రైస్ పెంచుకుంటూనే వెళ్తారు. కానీ మాస్ మార్కెట్ లాంటి మొబైల్స్లో ఒక వెబ్లెన్ గూడ్లా మారింది ఐఫోన్. ఐఫోన్ రేట్ ఎంత పెరిగితే కొనేవాడికి అంత ప్రీమియం ఎఫెక్ట్ వస్తుంది. అన్ని మొబైల్స్ ఉన్న జనాల్లో ఐఫోన్కి ఒక STATUS సింబల్ ఉంటుంది. అలాగే అందరి దగ్గర ఐఫోన్ ఉంటే ఎవరి దగ్గర అయితే ప్రో, ప్రో మ్యాక్స్ ఉందో వాడికి ఇంకొక STATUS సింబల్ ఉంటుంది. బేసిక్గా ఫోన్లో ఫీచర్స్ ఏమున్నాయి అనేది కాదు, ప్రైస్ ఎక్కువ, ప్రీమియంనెస్ ఎక్కువ, అదే వెబ్లెన్ గూడ్స్. Apple ఐఫోన్ని ప్రొడక్ట్గా కాకుండా లైఫ్ స్టైల్గా మార్కెట్ చేసింది. Think different, shot on iPhone ఇలాంటి campaigns creativity, self esteem, social ఐడెంటిటీని connect చేశాయి. ఐఫోన్ కెమెరాతో ఒక మూవీ తీయొచ్చని అంటారు, యాడ్స్లో కూడా ప్రమోట్ చేస్తారు. కానీ నిజానికి మనం కొనేది మూవీ తీయడానికి కాదు. బ్యాక్ ఆఫ్ the mind ఒక మూవీ తీసే అంత క్వాలిటీ, అంత స్ట్రెంగ్త్ ఈ మొబైల్లో ఉంది అని మనం అనుకుంటాం. అండ్ అది మనకు ఒక మంచి ఫీల్ ఇస్తుంది. సో Apple అనేది సింపుల్గా ఫోన్స్ అమ్మడం లేదు. Apple అనేది మనకు ఒక ఆస్పిరేషన్ నమ్ముతుంది, STATUS నమ్ముతుంది, ఇల్యూజన్ ఆఫ్ ఎక్స్క్లూజివిటీని నమ్ముతుంది. సో ఇక్కడ రియల్ ప్రోడక్ట్ ఏంటి? రియల్ ప్రోడక్ట్ Apple iPhone కాదు, మనమే. మన చేతుల్లో ఐఫోన్ పెట్టుకుని మనం ప్రపంచానికి చెప్తున్నాం నా STATUS పెరిగిందని. అదే యాపిల్స్ జీనియస్ మార్కెటింగ్. ఎవరి క్రెడిట్ వాళ్ళకి ఇచ్చేయాలి.
సో ఈ క్రేజ్ వెనక Apple మార్కెటింగ్కి మేజర్ రోల్ ఉంది, డెఫినెట్గా ఒప్పుకోవాలి. Apple కంపెనీ మార్కెటింగ్ వాళ్ళ కాంపిటీటర్స్ మార్కెటింగ్ లాగా ఉండదు. వేరే వాళ్ళు ఏం చెప్తారంటే మా స్పెక్స్, మా కెమెరా మెగాపిక్సెల్ ఎంత ఉంది, మా ర్యామ్ ఇలా ఉంది, మేము ఇది వాడుతున్నాం, ఆ ప్రాసెసర్ వాడుతున్నాం, ఇలాంటి టెక్నికల్ డీటెయిల్స్ గురించి చెప్తారు. కానీ Apple యాడ్స్లో ఎక్కువగా ఆ టెక్నికల్ డీటెయిల్స్ మాట్లాడరు. వాళ్ళు మొబైల్ ఎంత స్మూత్గా పనిచేస్తుంది, ఎంత బ్యూటిఫుల్గా ఉంది, ఎంత స్ట్రాంగ్గా బిల్డ్ అయ్యింది, కెమెరా ఎంత గొప్పగా ఫోటోలు వస్తాయి, అండ్ నైట్ టైం ఎంత బాగుంటాయి, ఇలాంటివి చెప్తుంది. ఇది మన జీవితంలో ఎంత బాగా ఇంటిగ్రేట్ అవుతుందని మాత్రమే వాళ్ళు చెప్తారు. నిజానికి టెక్నికల్ స్పెక్స్ మనలో లాజికల్ సైడ్కి రీచ్ అవుతాయి, కానీ Apple యాడ్స్ మన ఎమోషనల్ సైడ్కి కనెక్ట్ అవుతాయి. ఈ ఎమోషనల్ కనెక్షన్ కస్టమర్స్ని బ్రాండ్కి లాయల్గా ఉండేలా చేస్తాయి. ఇక Apple స్ట్రాటజీలో చాలా ముఖ్యమైన విషయం product placement. Big budget movies, celebrities, influencers ఐఫోన్ని use చేయడం మనం చూస్తూ ఉంటాం. మనం ఫేవరెట్ సెలబ్రిటీస్ అండ్ ఇన్ఫ్లుయెన్సర్స్ వాడిన ఫోన్ని కొనాలి అని అనుకుంటాం. అండ్ ఆ ఇన్ఫ్లుయెన్స్ కూడా చాలా పెద్ద రోల్ ప్లే చేస్తుంది. అండ్ ఇవన్నీ మాట్లాడుకున్నాక మనం ప్రోడక్ట్ గురించి కూడా మాట్లాడుకోవాలి. అదే the unbiased reality. Apple అనేది గ్రేట్ ప్రోడక్ట్. ఈ అనాలిసిస్లో ఒక అన్బయాస్డ్ అప్రోచ్ ఉండాలి అంటే మనం ఒకటి క్లియర్గా ఒప్పుకోవాలి, చెప్పుకోవాలి. ఐఫోన్ కేవలం ఒక STATUS సింబల్ మాత్రమే కాదు, అది ఒక గొప్ప ప్రోడక్ట్ కూడా. Apple ప్రొడక్ట్స్కి ఉన్న సాఫ్ట్వేర్, హార్డ్వేర్ ఇంటిగ్రేషన్, ఒక స్మూత్ యూజర్ ఎక్స్పీరియన్స్ని ప్రొవైడ్ చేయడం, సెక్యూరిటీని, ప్రైవసీని ఒక హైయెస్ట్ పెడస్టల్లో పెట్టడం, అలాగే ఐఓఎస్ ఎకోసిస్టమ్ చాలా సెక్యూర్డ్గా ఉంటుంది. అండ్ ఒక ఐఫోన్ని కొన్న తర్వాత అది చాలా ఇయర్స్ వరకు మనకి సాఫ్ట్వేర్ అప్డేట్స్ ఇస్తుంది, సెక్యూరిటీ ప్యాచెస్ని రిసీవ్ చేసుకుంటాం. అండ్ ఇది ఆండ్రాయిడ్ ఫోన్స్లో ఈ లాంగ్ టర్మ్ సపోర్ట్ చాలా రేర్గా దొరుకుతుంది. అండ్ ఐఫోన్కి రీసేల్ వాల్యూ బెటర్ ఉంటుంది. ఈ ఫ్యాక్టర్స్ కూడా ఐఫోన్కి ఉన్న క్రేజ్కి కాంట్రిబ్యూట్ చేస్తున్నాయి. సో ఇక్కడ కంక్లూజన్ ఏంటంటే ఐఫోన్ సక్సెస్కి blend of psychology, strategy and substance ఇవన్నీ కూడా కారణం. ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఐఫోన్ క్రేజ్ ఒక సింగిల్ ఫ్యాక్టర్ వల్ల కాదు, aspiration psychology, Apple strategy, product quality అన్నీ మిక్స్ అయ్యి ఒక పవర్ఫుల్ కాంబోగా మారాయి. ఐఫోన్ కొంటున్నావంటే నువ్వు ఒక ఎలీట్ క్లబ్లో జాయిన్ అయ్యావు అన్నట్టు మనం ఫీల్ అవుతాం. ఒక ఫోన్ ఒక షైనీ రెక్టాంగిల్ కన్నా ఎక్కువ, అదొక డ్రీమ్, అదొక STATUS సింబల్ లాగా చూస్తాం. ఎండ్ ఆఫ్ the day మీ మనీతో మీరు ఏం కొంటున్నారు అన్నది మీ చాయిస్. కానీ ఒక క్లారిటీ మాత్రమే మనకు కావాలి. మీరు ఐఫోన్ కొన్నారు అంటే ఫోన్ కోసమా, లేకపోతే ప్రపంచానికి I made it అని చెప్పడానికా? ఈ ట్రెండ్ ఫోన్స్లోనే కాదు, టెన్ ల్యాక్స్ పెట్టి కారు కొనేవాడు ఇప్పుడు ఇరవై లక్షల దాకా వెళ్తున్నాడు. నార్మల్గా ఒక ఫ్యామిలీకి హ్యాచ్ బ్యాక్ కార్ చాలు అనుకునేవాడు ఇప్పుడు ఎస్యూవీ దాకా వెళ్తున్నాడు, కొంటున్నాడు. ఇదివరకు ఇంత డబ్బు పెట్టి కాఫీ ఎవడు తాగుతాడు అనేవాళ్ళు ఇప్పుడు వాళ్ళే ఆ ఎక్స్పెన్సివ్ కాఫీని తాగుతున్నారు. సో ఇది all over Indian mind set అయితే షిఫ్ట్ అయ్యింది. సో బెటర్ ఏంటి? There are two rules. ముందుగా ఫిఫ్టీ థర్టీ ట్వంటీ రూల్. మీరు ఖర్చు పెట్టే ఇన్కంలో థర్టీ పర్సెంట్ ఆఫ్ your శాలరీని మించకూడదు. అంటే ఒక ఫోన్ మీ శాలరీలో థర్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉందంటే మీరు కొనాల్సిన అవసరం లేదు. సో మీరు అనుకోవచ్చు ఈఎంఐలో కొంటాను అప్పుడు ఏమవుద్ది అని. అప్పుడు ఇంకొక రూల్ ఫాలో అవ్వండి, అదే affordability rule. If you can't buy it twice, you can't afford it once. అంటే మీరు ఫోన్ కొన్నారు, అది ఒకవేళ పోయింది, ఎవరో కొట్టేశారు, మూసీ నదిలో పడిపోయింది, అలా ఏదో జరిగింది, అలా జరిగాక మీరు కనుక వెంటనే దాన్ని కొనగలరు అనుకోండి, you are good, మీరు ఆ మొబైల్ని అఫోర్డ్ చేయగలరు. లేదు కొనలేరు, రెండోసారి వెంటనే కొనలేరు అంటే మీరు అఫోర్డ్ చేయలేరు. సో ఇవి మనల్ని మనం పర్సనల్గా అడగాల్సిన క్వశ్చన్స్, ఎవరు మనకి చెప్పాల్సిన అవసరం లేదు. ఐఫోన్ ఆర్ ఎనీ ఫోన్ లక్షలు పెట్టి కొంటున్నామంటే అది మనకి ఇచ్చే STATUS కోసం కొంటున్నామా, లేకపోతే నిజంగా అది అఫోర్డ్ చేయగలుగుతున్నామా మనల్ని మనం అడగాలి. అది మనకు ఉపయోగపడుతుంది అనేది కూడా మనం అడగాలి. సో ఈ ఆలోచనతో మీరు ఏదైనా చేయండి. ఇది ఈరోజు video. Thank you so much for watching our videos. జై హింద్.